మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించెను.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని మాటల కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా నీ వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, నీ వాక్యములో మమ్మల్ని స్థిరపరచమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనము. తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. ఈ వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు, మనము ఎవరినైనా ప్రేమించేటప్పుడు, మనము ఇతరుల్ని ప్రేమ ఇతరుల్ని ప్రేమించేటప్పుడు మనం ఎలాంటి ప్రేమను కలిగి ఉండాలి అంటే, దేవుడు చూపించినటువంటి ప్రేమ, దేవుడు కలిగి ఉన్నటువంటి ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమను కలిగి ఉండాలి. ఈ లోకములో రకరకాల ప్రేమలను మనం చూస్తూ ఉంటాము. కొన్ని ప్రేమలు మనల్ని మనల్ని పాడు చేస్తూ ఉంటాయి. కొన్ని ప్రేమలు మన మనము ఎదగకుండా ఎద ఎదగకూడదని కోరుకుంటూ ఉంటాయి. కొన్ని ప్రేమలు ఇంకా ఇలా రకరకాలైనటువంటి ప్రేమలను మనము చూస్తూ ఉంటాము. అయితే దేవుని ఎరిగినటువంటి మనము, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించిన మనము ఎలాంటి ప్రేమను మనం కలిగి ఉండాలి, ఎలాంటి ప్రేమను చూపించాలంటే తన నామమును బట్టి చూపిన ప్రేమను, తన నామమును బట్టి అంటే తను ఎలాంటి ప్రేమ అయితే కలిగి ఉన్నాడో శత్రువులను సహా ప్రేమించేటువంటి ప్రేమ, ప్రతి ఒక్కరిని ప్రేమించేటువంటి ప్రేమ. ఆ ప్రేమలో ఎంతగా ఆయన ప్రేమించాడంటే తనము ప్రా తన ప్రాణము పెట్టేంతగా ఆయన ప్రే ప్రేమను కలిగి ఉన్నాడు. ఎంతగా మనల్ని ప్రేమించాడు, మన కోసము తన ప్రాణముని పెట్టినటువంటి ప్రేమ. ఈ లోకంలో రకరకాల ప్రేమలు ఉన్నాయి. ఆ ప్రేమల గురించి మనం మాట్లాడట్లేదు, కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. తన నామమును బట్టి, ఆయన ఆయన నామములో ఉన్నటువంటి, ఆ పేరులో ఉన్నటువంటి, ఆయన కలిగినటువంటి ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమను మనము కలిగి ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే అలాంటి ప్రేమ మన ఎవరి పట్ల అయితే చూపిస్తున్నామో ఆ ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన కలిగి ఉన్నటువంటి ప్రేమను మనం కలిగి ఉన్నప్పుడు, ఆయన ఆయన చూపించినటువంటి ప్రేమను మనము చూపిస్తూ ఉన్నప్పుడు, మనకు వ్యతిరేకత ఏర్పడిన వాళ్ళు మన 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 నాశనాన్ని కోరుకుంటా ఉన్న, వాళ్ళు మన హింసిస్తూ ఉన్న, వాళ్ళు మనం దూషిస్తూ ఉన్న, దేవుడు చూపించినటువంటి ప్రేమను, ఆయన ఆయన కలిగి ఉన్నటువంటి ప్రేమను మనం కలిగి ఉన్నప్పుడు, మనము చూపించినటువంటి ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమను మర్చిపోవటానికి ఆయన అన్యాయస్తుడు కాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మనం ఎలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నాము అంటే మన్ న్యాయమైనటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. ఈ లోకంలో అనేక మంది దేవుళ్ళు ఉండొచ్చు, కానీ నీవు నేను నమ్ముకున్నటువంటి దేవుడు, మన ప్రభువు అయినటువంటి దేవుడు ఎలాంటి వాడు అంటే దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన అన్యాయము చేసేటువంటి వ్యక్తి కాదు. ఈ లోకంలో ప్రేమలు మనం అన్యాయం చేయొచ్చు, ఈ లోకంలో ప్రేమలు మనల్ని పాడు చేయొచ్చు, కానీ దేవుడు దేవుడు మనల్ని పాడు చేసేవాడు కాదు. ఆయన మరిచిపోవటానికి అన్యాయస్తుడు కాదు ఆయన. ఈ ఉదయకాల సమయంలో నేను ఎవరిని ప్రేమించినా వాళ్ళు నన్ను పాడు చేస్తూ ఉన్నారు. నేను ఎవరిని ఎంతగా ప్రేమించినా వారి కుటుంబ సభ్యులు నన్ను పట్టించుకోవట్లేదు, నా బంధువులు నన్ను పట్టించుకోవట్లేదు, నా భర్త నన్ను పట్టించుకోవట్లేదు, నా భార్య నన్ను పట్టించుకోవట్లేదు. ఎంత ప్రేమించినా ఎంత ప్రేమించినా అని దిగులు చెందుతా ఉన్నావా? ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుడు నీకు న్యాయము చేస్తాడు. దేవుడు నాకు న్యాయము చేస్తాడు. ఆయన నామమును బట్టి మనం చేస్తున్నటువంటి, మనం చూపిస్తున్నటువంటి ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమను ఆయన మర్చిపోయేవాడు కాదు. అయితే మనము ఎలాంటి ప్రేమను మనం కలిగి ఉండాలి అంటే మన క్రియలలో ప్రేమ కలిగి ఉండాలి, మన మాటలలో ప్రేమ కలిగి ఉండాలి, మన ప్రవర్తనలో ప్రేమ కలిగి ఉండాలి. ప్రతి విషయంలో కూడా మనము దేవుని యొక్క ప్రేమను కలిగి ఉండాలి. నీ భర్త విషయంలో, నీ భార్య విషయంలో వాళ్ళు వాళ్ళు నీ మాట వినట్లేదు, నీ కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు, అయినా కానీ దేవుని ప్రేమను చూపించేవారుగా ఉండాలి. ఎప్పుడైతే ఆయన నామమును బట్టి ఆయన ప్రేమను మనం చూపిస్తామో ఆ ప్రేమను మర్చిపోవటానికి, నీవు చూపించిన ప్రేమను మర్చిపోవటానికి, నువ్వు ప్రేమించిన ప్రేమను మర్చిపోవటానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. నువ్వెంత ప్రేమించినా వారు నిన్ను పట్టించుకోవట్లేదేమో, కానీ దేవుడు మాత్రం నీకు న్యాయం చేస్తాడు. వాళ్ళే నీవు ప్రేమించిన దానికంటే అధికమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నామంటే ఆయన అన్యాయస్తుడు కాదు. ఈరోజు నీకు ఏ విషయంలో అన్యాయం జరిగిందని బాధపడుతున్నావు? ఈరోజు ఏ విషయంలో అన్యాయం జరిగిందని దిగులు చెందుతూ ఉన్నావు? అన్యాయం జరిగిందని బాధపడుతూ ఉన్నావో, ఆ అన్యాయం జరిగిన స్థితిలో దేవుడు నీకు న్యాయము చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. సర్వాధికారి, సర్వశక్తివంతుడా, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను దర్శించమని అడుగుతావు నన్ను ప్రభు. వారికి ఏ విషయంలో అన్యాయం జరిగిందో నీకు తెలుసు ప్రభు. వారికి జరిగినటువంటి అన్యాయమును బట్టి వాళ్ళు బాధపడుచుంటుండగా, ఇదిగో నీవు న్యాయము తీర్చే దేవుడు, నీవు న్యాయము చేసే దేవుడు అని మాతో మాట్లాడు. అవును ప్రభు. దేవా తండ్రి, ఎవరి జీవితాల్లో అయితే అన్యాయం జరిగి బాధపడుతూ ఉన్నారు, ఎవరి కుటుంబంలో అయితే అన్యాయం జరిగి దిగులు చెందుతున్నారు, వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారికి న్యాయము చేయమని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.